నమస్తే, నేను మీ నడింపల్లి నాగరాజ శర్మ. 10వ తేదీ కర్నూలు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ సమితి వారి ఆధ్వర్యంలో శ్రీనివాస కళ్యాణం, శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస కళ్యాణము కర్నూలు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జరిగింది. ఉదయం తెల్లవారుజామున 5 గంటల నుంచి ఆర్జిత సేవలు, అలాగే తిరుమల క్షేత్రంలో జరుగుతున్నటువంటి ఉదయం పూట జరుగుతున్నటువంటి ఆర్జిత సేవలు అన్నీ కూడా ఇక్కడ చూపించడం జరిగింది. శ్రీవారి సేవకులు రాముడి విగ్రహము, రామో విగ్రహవాన్ ధర్మః హోమం జరిగింది ఉదయాన్నే. మధ్యాహ్నం పోవడం జరిగింది నేను. అప్పటికే హోమం పూర్తి అయినందువల్ల ఆ హోమం జరిగినటువంటి కార్యక్రమాన్ని చూపించలేకపోయినాం. హోమగుండాన్ని చూస్తున్నాం మనం. పైన వెంకటేశ్వర స్వామికి గరుడ వాహనము శ్రీనివాసుడు అధిరోహించున్నాడు. ఆంజనేయ స్వామి విగ్రహం దివ్య తేజస్సుతో వెంకటేశ్వర స్వామి తులాభారం తిరుమల క్షేత్రంలో ఎలా జరుగుతుందో తులాభారం అలా సాయంకాలం తిరుమల నుంచి విచ్చేసినటువంటి వేద పండితుల సమూహం మధ్యలో స్వామివారికి అర్చన, సహస్ర నామార్చన కార్యక్రమము అద్భుతంగా జరిగింది. అంగరంగ వైభవంగా కర్నూలులో జరిగినటువంటి ఈ కార్యక్రమము తిలకించడానికి రెండు కళ్ళు చాలవనిపించేంత తిరుమల క్షేత్రం సాక్షాత్తు కలియుగ వైకుంఠమైనటువంటి తిరుమల క్షేత్రంలోని శ్రీనివాసుని దర్శించినటువంటి అనుభూతి కర్నూలు నగర వాసులకు సీతారామ మహోత్సవ సమితి, కళ్యాణ మహోత్సవ సమితి వారు కల్పించినారు. నిజంగా కర్నూలు నగర ప్రజలు తిలకించినటువంటి కర్నూలు నగర ప్రజలందరూ కూడా ధన్యులు, ధన్యజీవులు. ఈ యొక్క స్వామివారి అన్నాభిషేకం జరిగినట్టుంది. స్వామివారి విగ్రహాన్ని తీస్తున్నారు. బాజా భజంత్రీలు మంగళ వాయిద్యాల మధ్య స్వామివారి కార్యక్రమాలు చాలా చక్కగా ఉన్నాయి. భజంత్రీల హెడ్ అతను. ఇక్కడ మనము దశావతారాల విగ్రహాలు చూస్తున్నాం. విష్ణువు యొక్క దశావతారాలు, పరశురాముడు, సీతారాముల విగ్రహము. చక్కగా పట్టు వస్త్రాలతో విగ్రహాలు. సీతారాముల కళ్యాణ మహోత్సవ సమితి వారు నిర్వహించినందువల్ల ఆ యొక్క విగ్రహాన్ని చూపిస్తూ ఉన్నారు. కళ్యాణ శ్రీనివాసుని విగ్రహం దివ్యమంగళ రూపం. శ్రీవారి భక్తులు చాలామంది, శ్రీవారి భక్తులు, శ్రీవారి సేవకులు చాలా చక్కగా ఎటువంటి లోటుపాట్లు లేకుండా నిర్వహించినారు. క్షేత్రాన్ని చూపిస్తున్నటువంటి కోదండరాముని విగ్రహము. తులాభారం తిరుమలలో గుడిలో స్వామివారికి తులాభారం ఎలా చెల్లించుకుంటారో అలా మహాబలేష్ గారు వ్యాఖ్యానం చేస్తున్నారు. వెనక స్వామివారి నేపథ్యాన్ని చూపిస్తూ నన్ను నేను జీవించుకుంటున్నాను. ఇది మధ్యాహ్నం వేళ, మధ్యాహ్నం 2:30 3 గంటల సమయం. చక్కగా పూజా కార్యక్రమం, సహస్రనామావళి జరిగిన తర్వాత స్వామివారి విగ్రహము ఉభయ దేవేరులతో పూజలు అందుకున్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుని దర్శించుకుంటున్నాం. ఆచార్య పీఠం పూజలు నిర్వహించినటువంటి వారి బ్యానర్ అది. ఇక్కడ తులాభారానికి ఈ యొక్క నాణ్యాలతో స్వామివారి విగ్రహాన్ని తూచి తులాభారం.
సశాస్త్రీయంగా సత్సాంప్రదాయాల మధ్య ఈ యొక్క కార్యక్రమం చాలా చక్కగా నిర్వహించినటువంటి సంస్థ. సాయంకాలం గరుడ వాహనం పైన స్వామివారు వేంచేస్తూ ఉన్నారు. గరుడ వాహన సేవ. స్క్రీన్ పైన సంస్థ నిర్వాహకులు ప్రేక్షకులందరినీ కూడా ఉల్లాసపరిచేదానికి చేసినటువంటి కోలాట ఉత్సవం, స్వామివారి ఊరేగింపు నిజంగా కర్నూలు నగర ప్రజలకి ఒక అద్భుతమైనటువంటి అవకాశం. తిరుమల క్షేత్రాన్ని దర్శించినట్టుగా, మాడవీధుల్లో తిరుగాడినట్టుగా అనుభూతి కలిగిస్తూ మనకు ఈ సువర్ణ అవకాశం కల్పించినటువంటి సీతారాముల కళ్యాణ మహోత్సవం వారికి కర్నూలు నగర హిందూ బంధువులందరూ కూడా వారి యొక్క కృషిని తప్పకుండా ప్రశంసించాలా. బంగారు వర్ణంతో దేదీప్యమానంగా వెలుగొందిపోతున్నటువంటి శ్రీనివాసుడు గరుడ వాహనం పైన భక్తాదుల మధ్యలో ఎగ్జిబిషన్ గ్రౌండ్లో చూసేందుకు ఇది మాడవీధుల్లోనేమో అనేటటువంటి భ్రమను కల్పిస్తున్నప్పటికీ కర్నూలు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో తిరుమల క్షేత్రాన్ని చూసినటువంటి అనుభూతిని మనం చెందుతున్నాం. వేదిక పైన కోలాహలం, స్వామివారిని దగ్గర నుంచి దర్శించాలనేటటువంటి శ్రీవారి భక్తుల ఆరాటం. ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఇంత గొప్పగా ఏర్పాటు చేయడం బహుశా పోయిన సంవత్సరం కూడా చేసినారు, అయినప్పటికీ ఈ సంవత్సరం చాలా గొప్పగా అనిపించింది నాకైతే. స్వామివారు గరుడ వాహనం పైన తిరుమల క్షేత్రంలో మాడవీధిలో ఎలాగైతే ఊరేగింపు జరుగుతుందో అలాగే ఇక్కడ కూడా వేంచేస్తున్నారు. మహిళా బృందం, శ్రీవారి సేవకుల కోలాటం, అందరూ ఒకే రంగు చీరలతోటి చక్కటి కోలాట ప్రదర్శన. అర్చక స్వాములందరూ కూడా స్వామివారిని గరుడ వాహనం పైన ఊరేగిస్తూ సర్దుతున్నటువంటి దృశ్యాన్ని చూస్తున్నాం.
దూరంగా అంగరంగ వైభవంగా కళ్యాణం చేయించుకున్నటువంటి కళ్యాణ శ్రీనివాసుని ఆ షెడ్డు ఏర్పాటు చేయడం కూడా ఎగ్జిబిషన్ గ్రౌండ్లో చాలా గొప్పగా అనిపిస్తుంది. రాత్రి వేళ లేజర్ లైట్స్ మధ్యలో చాలా అద్భుతంగా కార్యక్రమం కొనసాగుతోంది. స్వామివారి కళ్యాణోత్సవం, రాముడి విగ్రహం దూరం నుంచి దగ్గరికి వెళ్ళేందుకు వీలు కానందున దూరం నుంచి చూపిస్తున్నాము. స్వామివారికి పల్లకి సేవ అయిపోయిన తర్వాత కార్యక్రమం నిజంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆ రోజు వెళ్ళలేనటువంటి వారికి అందరికీ చూపించే నా ఈ ప్రయత్నాన్ని మీ యొక్క వీడియోను ఆద్యంతం చూసి లైకులు ఇచ్చి షేర్ చేసి మీ యొక్క కామెంట్ల రూపంలో మీ ప్రతిస్పందనను తెలియజేయవలసిందిగా కోరుతూ నమస్తే, నమో వెంకటేశాయ.